Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సూపర్ స్టార్ మహేశ్ బాబుతో రాజమౌళి తీస్తున్న SSMB 29 movie shooting jet స్పీడ్లో జరుగుతోంది. నవంబర్లో ఈ మూవీ టైటిల్ అనౌన్స్ చేస్తామని ఇప్పటికే ప్రకటించారు మేకర్స్. ఈ నెల 15న రామోజీ ఫిలిం సిటీలో టైటిల్ ఈవెంట్ కోసం భారీగా ఏర్పాటు చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఆది సాయి కుమార్, రకుల్ ప్రీత్ సింగ్ జంటగా రఫ్ అనే మూవీ తీసిన సిహెచ్ సుబ్బారెడ్డి తన కొత్త మూవీకి వారణాసి టైటిల్ను రిజిస్టర్ చేసుకున్నట్టు ప్రకటించారు. అఫీషియల్గా టైటిల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. దీంతో ఇప్పుడు రాజమౌళి వేరే టైటిల్ చూసుకుంటాడా, లేదంటే ఇదే టైటిల్కు ఏదైనా హ్యాష్ ట్యాగ్ ఇచ్చి టైటిల్లో మార్పులు చేస్తాడో అన్నది చూడాలి. బాహుబలి సినిమాపై తాజాగా senior director Mani Ratnam shocking comment చేశాడు. బాహుబలి సినిమానే లేకపోతే తాను ఎమోషన్స్ బలంగా ఉండే కథలు చేయలేకపోయేవాడినని మణి చెప్పాడు. మరీ ముఖ్యంగా పొన్నియిన్ సెల్వన్ మూవీని తాను అసలు డైరెక్ట్ చేసేవాడిని కాదన్నాడు. రాజమౌళి బాహుబలిని 2 పార్ట్స్గా తీసి పాన్ ఇండియా మార్కెట్లో సక్సెస్ అయ్యాడు. ఆయన స్ఫూర్తితోనే తాను పొన్నియిన్ సెల్వన్ను 2 పార్ట్లుగా చేశానన్నాడు మణిరత్నం. SSMB 29 ఈవెంట్కు సంబంధించి అఫీషియల్ అప్డేట్ రిలీజ్ అయింది. నవంబర్ 15 సాయంత్రం 6 గంటలకు గ్రాండ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. రామోజీ ఫిలిం సిటీలో 1,00,000 మంది అభిమానుల సమక్షంలో టైటిల్తో పాటు లీడ్ క్యాస్ట్కు సంబంధించిన ఫస్ట్ లుక్ రివీల్ చేయబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. దర్శకుడు ప్రశాంత్ వర్మ మీద ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు నిర్మాత నిరంజన్ రెడ్డి. హనుమాన్ సక్సెస్ తర్వాత దర్శకుడు ప్రశాంత్ వర్మ అధీరా, జై హనుమాన్ సినిమాలు రూపొందిస్తానని తన నుంచి 10.23 కోట్లు అడ్వాన్స్ రూపంలో తీసుకున్నారని తెలిపాడు. అదే సమయంలో ఆక్టోపస్ అనే సినిమా హక్కులు వేరే నిర్మాతల దగ్గర నుంచి తన చేత కొనిపించారని, వీటన్నిటి కారణంగా తమకు జరిగిన నష్టానికి గాను 200 కోట్ల నష్టపరిహారం ఇప్పించాలని ఆయన కోరారు. ఇక ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్తో జరుగుతున్న వివాదంపై స్పందించారు దర్శకుడు ప్రశాంత్ వర్మ. ప్రస్తుతం వివాదం ఫిలిం ఛాంబర్ పరిధిలో ఉందని, ఛాంబర్ ఎవరిది తప్పన్నది తేల్చే వరకు ఒకరిని కార్నర్ చేసి వార్తలు రాయడం కరెక్ట్ కాదన్నారు. తన మీద వచ్చిన ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదన్నారు యంగ్ డైరెక్టర్. చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ మనశంకర్ వరప్రసాద్ గారు షూటింగ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ప్రస్తుతం క్లైమాక్స్ యాక్షన్ సీన్ను చిత్రీకరిస్తున్నారు. స్టైలిష్గా ప్లాన్ చేసిన ఈ యాక్షన్ సీక్వెన్స్ను ఫైట్ మాస్టర్ వెంకట్ కంపోజ్ చేస్తున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. అభిమానులకు క్షమాపణ చెప్పారు Bollywood star hero Shahrukh Khan. ఏటా పుట్టినరోజు సందర్భంగా మన్నత్ బాల్కనీ నుంచి అభిమానులకు అభివాదం చేయడం షారూఖ్ అలవాటు. కానీ ఈ ఏడాది సెక్యూరిటీ రీజన్స్ కారణంగా అలా చేయలేకపోయారు. అందుకే అభిమానులకు సారీ చెబుతూ ట్వీట్ చేశారు కింగ్ ఖాన్. క్యాన్సర్తో మరణించిన తన కూతురు భవతారిణి జ్ఞాపకార్థం సంగీత దర్శకుడు ఇళయరాజా ఓ వినూత్న నిర్ణయం తీసుకున్నారు. ఆమె పేరు మీద ఓ గర్ల్స్ ఆర్కెస్ట్రాను ఆయన ఏర్పాటు చేశారు. 15 సంవత్సరాలలోపు చిన్నారులకు ఈ ఆర్కెస్ట్రాలో పాల్గొనేందుకు చోటు కల్పిస్తున్నట్టుగా వెల్లడించారు.
సెన్సేషనల్ దర్శకుడు లోకేష్ కనకరాజ్ హీరోగా మారారు. అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పీరియాడికల్ క్రైమ్ థ్రిల్లర్ మూవీలో లోకేష్ హీరోగా నటిస్తున్నారు. తాజాగా ఈ సినిమా టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. డీసీ పేరుతో రూపొందుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ వామికా గబ్బి కీలక పాత్రలో నటిస్తున్నారు. కరోనా టైంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి చెప్పారు సీనియర్ హీరో రాజశేఖర్. కరోనా నుంచి కోలుకున్న తర్వాత కొద్ది రోజులు నడవలేకపోయారని గుర్తు చేసుకున్నారు. పూర్తిగా కోలుకోవడానికి దాదాపు 6 నెలల సమయం పట్టిందన్నారు. శర్వానంద్ హీరోగా తెరకెక్కుతున్న బైకర్ సినిమాలో రాజశేఖర్ ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. అభిమానులకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది పెద్ద టీం. ఈ సినిమాలో అచ్చియమ్మ పాత్రలో నటిస్తున్న హీరోయిన్ జాన్వీ కపూర్ లుక్ను రివీల్ చేశారు మేకర్స్. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా 2026 మార్చి 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. శర్వా హీరోగా తెరకెక్కుతున్న నయా మూవీ బైకర్. రీసెంట్గా ఈ మూవీ టీజర్ రివీల్ చేసిన మూవీ టీం తాజాగా రిలీజ్ డేట్ విషయంలోనూ క్లారిటీ ఇచ్చింది. అఖండ 2 రిలీజ్ అయిన తర్వాతి రోజు అంటే డిసెంబర్ 6న ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రానుందని మేకర్స్ ప్రకటించారు. యువి క్రియేషన్స్ బ్యానర్లో వస్తున్న ఈ సినిమాకు అభిలాష్ రెడ్డి దర్శకుడు. కేరళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఫిల్మ్ అవార్డు ప్రకటించింది. 55వ అవార్డ్స్లో ఉత్తమ చిత్రంగా మంజుమల్ బాయ్స్ నిలిచింది. ఉత్తమ నటుడిగా మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి నిలిచారు. బ్రహ్మయుగం చిత్రానికి గాను ఈ ఘనత దక్కించుకున్నాడు ఈయన. ఉత్తమ నటిగా షామ్లా హంజా అవార్డును సొంతం చేసుకుంది. ఫెమినిచి ఫాతిమా మూవీకి గాను ఈ అవార్డు వరించింది ఈమెకు. 2024 ఏడాదికి గాను ఈ అవార్డులను ప్రకటించారు. మంజుమల్ బాయ్స్ ఏకంగా 9 విభాగాల్లో సత్తా చాటింది.